ఎంత బాధ చూడండి. ఎవరన్నా నీ సూటిపోటి మాటలు మాట్లాడితే, నిన్ను ఏదనంటే నీకు ఎంత నామోషి కలిగిద్దో, ఎంత వేదన కలిగిద్ది, ఎంత బాధ కలిగిద్ది. ఆ బాధ, ఆ వేదన నీకు అనిపిస్తుంది, ఈ జీవితం అవసరమా? ఈ బ్రతుకు అవసరమా? ఈ మాట నేను పడాలా? ఈ వేదన నేను పడాలా? ఎవరి కొరకు అని అనుకుంటున్నప్పుడు, అనుకుంటున్న సందర్భంలో నువ్వెంత వేదన అనిపిస్తావో అంతగా ఈ 50 రోజుల గదిలో ఉండి అనుభవించిన వేదన, అనుభవించిన బాధ ఏంటంటే గనక ఎవరి కొరకంటే సంఘమును ఆయన ఎదుట నిలబెట్టడానికి, సంఘమును ఆయన ఎదుట నిలబెట్టడానికి, సంఘమును దేవుని దగ్గర నిలబెట్టడానికి. ఓ నా దాసుడా, నేను ఇచ్చిన సంఘమును ఎలా నిలబెట్టావంటే కనుక, ఇదిగోనయ్యా నీవు ఇచ్చిన సంఘమును నేను ఈ రీతిగా నిలబెడుతూ ఉన్నాను. నిలబెడుతున్నాను. ఈ నిలబెడుతున్నా ఈ వ్యక్తి నలిగిపోతూ ఉన్నాడు. అది చెప్పుకోలేనిది. నా ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. నా రెండు చేతులు ఎత్తి మీకు నాకు చెప్తున్నాను, నీ స్థాయిని దేవుడు పెంచాలని ఆశపడుతున్నాడు. నీ స్థాయిని అభివృద్ధి చేయాలని ఆశపడుతున్నాడు. నీ స్థాయిని స్థిరపరచాలని ఆశపడుతున్నాడు. నీ స్థాయి ఇది కాదు. నీ స్థాయి ఏదైతే గనక, నీ స్థాయి నిన్ను ఎవరైతే ఇంకా పని చేయవో, ఎవరైతే నువ్వు వేస్తున్నారో వారి ముందు నిన్ను నిలబెట్టడానికి, వారి ముందు నిలబెట్టడానికి, వారి ముందు నిలబెట్టడానికి ఆయన నిన్ను పైకి లేవాలని ఆశపడుతున్నాడు.